ప్రపంచమంతా చెప్పుకునే విధంగా పెళ్ళంటే ఇలా ఉండాలి అన్నట్లు భారత సంపన్నుడైన mukesh ambani ఇంట వివాహ వేడుకల హడావుడి మొదలైంది. అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకలతో గుజరాత్లోని జామ్నగర్ సందడిగా మారిపోయింది. ముఖేష్, nita ambani దంపతుల చిన్న కుమారుడు అనంత్, ప్రముఖ వ్యాపారవేత్త వీరెన్ మర్చెంట్ కుమార్తె రాధికాల ప్రీ వెడ్డింగ్ వేడుకలకు దేశ విదేశ ప్రముఖులు హాజరవుతూ ఉండడం టాక్ ఆఫ్ the world గా మారిపోయింది. తాజాగా జామ్నగర్లోని జోగ్వాడ్ గ్రామంలో Anant Ambani, Radhika Merchant pre wedding కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమంతో ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో అంబానీల కుటుంబం ఎంతమందికి భోజనాలు అందించారో తెలుసా?
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
రిలయన్స్ ఇండస్ట్రీ అధినేత mukesh ambani, నీతా అంబానీల కుమారుడు అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ వేడుకలు ఈ నెల 1 నుంచి 3 వరకు జరగనున్నాయి. 3 రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో చాలా మంది ప్రముఖులు పాల్గొననున్నారు. ఈ క్రమంలోనే గుజరాత్ జామ్నగర్లోని రిలయన్స్ టౌన్షిప్ సమీపంలోని జోగ్వాడ్ గ్రామంలో Anant Ambani, Radhika Merchant pre wedding కార్యక్రమాలు అన్నదాన సేవతో ప్రారంభమయ్యాయి. గుజరాతీ సంప్రదాయ వంటకాలతో ముఖేష్, అనంత్, రాధిక సహా అంబానీ కుటుంబ సభ్యులు గ్రామస్తులకు ప్రత్యేకమైన విందు ఏర్పాటు చేసి స్వయంగా వడ్డించారు. అయితే ఈ అన్నదాన కార్యక్రమంలో radhika merchant అమ్మమ్మ, తల్లిదండ్రులు వీరెన్, శైలా మర్చెంట్ కూడా పాల్గొన్నారు. సుమారు 51,000 మంది స్థానికులకు అన్నదానం చేశారు. మరికొన్ని రోజుల్లో మూడు ముళ్ల బంధంతో ఒకటి కాబోతున్న అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లకు స్థానికుల ఆశీర్వాదం కోసం అంబానీ కుటుంబం ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో భోజనానికి హాజరైన వారంతా సంప్రదాయ జానపద సంగీతాన్ని ఆస్వాదించారు. ప్రముఖ గుజరాతీ గాయకుడు కీర్తిదాన్ గఢ్వీ తన ప్రదర్శనతో అందరినీ ఆకట్టుకున్నారు. అంతేకాకుండా ప్రీ వెడ్డింగ్ వేడుకకు వచ్చే అతిథుల కోసం ఏకంగా 2500 వంటకాలను వడ్డించనున్నట్లు సమాచారం. ఒకసారి వడ్డించిన వంటకాన్ని మరోసారి రిపీట్ చేయకుండా ఆహ్వానితులు కలకాలం గుర్తుంచుకునేలా ఆతిథ్యం ఇవ్వనున్నారట. వీరి కోసం ప్రత్యేక మెనూ కూడా సిద్ధం చేయించారట. ఇండోర్ నుంచి 21 మంది చెఫ్స్ ను పిలిపించినట్లు తెలుస్తోంది. అయితే అనంత్ రాధిక ప్రీ వెడ్డింగ్ వేడుకలో రాజస్థాన్ కళాకారులకు స్థానం దక్కింది. Bill Gates, Mark Zuckerberg, Sundar Pichai వంటి 1000 మంది ప్రముఖుల ఎదుట వారు తమ కళను ప్రదర్శించనున్నారు. గతేడాది జనవరిలో నిశ్చితార్థం చేసుకున్న అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ 2024 జూలై 12న ముంబైలో అతిరథ మహారథుల సమక్షంలో అంగరంగ వైభవంగా వీరి వివాహం జరగబోతోంది. ఇక వీరి పెళ్లి కోసం ఏకంగా 1000 కోట్లకు పైగా ఖర్చు చేయనున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇదే జరిగితే ప్రపంచంలోనే అత్యంత కాస్ట్లీ మ్యారేజ్ ఇదే కానుంది.